హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఇంకా మా పాపకైతే నేను సెర్లాక్ అయితే పెడుతున్నాను.
హాయ్ అండి, మా అమ్మాయికి అయితే ఈరోజు సెర్లాక్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి, సెర్లాక్ కలిపేటప్పుడు కూడా ఈసారి అయితే ఖచ్చితంగా అయితే వీడియో తీస్తాను. స్టాండ్ లేకపోవడం వల్ల అన్నీ ఒక చేత్తనే ఇబ్బంది అవుతుంది.
ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే కిరాయికి వెళ్తున్నాడు. ఇంకా వెళ్తున్నాడు అని చెప్పేసి చూడండి ఎలా చూస్తుందో, తినేది తినేది కూడా ఆపుకుంటా బండి ఎక్కడికి వెళ్తుందా అని అయితే చూస్తూ ఉంది. ఇంక ఈరోజు అయితే మేము జీడిపప్పు ఉప్మా చేద్దామైతే అనుకున్నాము. అందుకని ఆ ఉప్మా కోసం అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళి వంటగదిలోకి అయితే ఇంక ఉప్మా అయితే స్టార్ట్ చేసాం. ముందైతే బాండే పెట్టి కొంచెం నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పును అయితే హీట్ చేసుకున్నాము. గోల్డెన్ కలర్ వచ్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వాటిని ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నాను, కాళ్ళతో సౌండ్ చేస్తూ ఉంది. నాకంటే ముందు మాటలు వస్తే ఇక వాయిస్ ఓవర్ ఇస్తుంది నేను ఇవ్వకుండానే. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు అయితే ఫ్రై అయ్యాయి. ఇంకా అదే బండిలో అయితే ఆయిల్ అయితే ఉప్మాకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన పోపు దినుసులు అయితే ఇంకా పోపులో అయితే ఆయిల్లో అయితే వేసుకోవడం. నేను వచ్చేసి జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అయితే ఆవాలు అయితే వేసుకున్నాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని నిలువుగా కట్ చేసుకుని, 4-5 పచ్చిమిర్చీలు నిలువుగా కట్ చేసుకుని అవైతే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది మెత్తగా అయితే ఉడికే వరకు అయితే తిప్పుకోవాలి. ఏంటంటే ఒకేసారి నేను టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే సరిపోకపోతే మనం వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ని అయితే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటాలు అయితే మెత్తగా ఉడికే వరకు అయితే నేను కలుపుతూ ఉన్నాను. సింపుల్ ప్రాసెస్ అనమాట, అందరికీ తెలిసిందే. కాకపోతే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను జీడిపప్పు ఉప్మా, అందుకనే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. తర్వాత నేను వచ్చేసి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. లూజ్గా కావాలంటే 3 గ్లాసులు వాటర్ తీసుకోవచ్చు, లేదు మామూలు మీడియంగా కావాలంటే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆ వాటర్ అయితే బాయిల్ చేసుకున్న తర్వాత నాకైతే ఉప్పు అయితే సరిపోని ఉంది. ఇంకా సాల్ట్ అయితే మళ్ళీ నేను వేయలేదు. ఇంకా రవ్వనైతే వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అది దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆ జీడిపప్పునైతే ఆ ఉప్మాలో వేయడం అంతే అండి. ఎంతో టేస్ట్గా ఉండే ఉప్మా అయితే రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప ఏందో నేను మాట్లాడుతున్నా అనుకొని చెప్పేసి నా నోటికి అయితే అదే చూస్తుంది. నెక్స్ట్ ఆ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇంకెక్కడ వచ్చేసి సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడం అంతే. వేడి వేడిగా ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా అయితే రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి. అయితే ఫస్ట్ టైం చేసిన, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ వచ్చేసి నేను కల్వరి మీటింగ్స్ అయితే జరుగుతున్నాయి అని చెప్పినా కదా, నా వీడియో అయితే చూడకపోతే ఒకసారి చూడండి. నేను వెళ్ళి మీకు ఆ వ్లాగ్ ఎలా ఉందని ఒక వీడియో అయినా తీస్తా అని చెప్పినా కదా. నేనైతే లాస్ట్ రోజున ప్రేయర్కి అయితే మా మీటింగ్స్కి అయితే వెళ్ళాను అనమాట. 4 రోజులు అయితే జరిగింది. ఆఖరి రోజు ఇంకా నేను, మా హస్బెండ్, అమ్మ, పాప అయితే నలుగురం అయితే ఆ మీటింగ్స్కి అయితే వెళ్ళాము. ఇంకా పెద్ద గ్రౌండ్, ఫుల్ జనం అయితే బాగా వచ్చారు. ఇంకా అక్కడే బుక్ స్టాల్స్ అవన్నీ అయితే పెట్టారు, పాటల బుక్లు అలాంటివి సంబంధించినవి అన్నీ, ఇక క్యాలెండర్స్ అవన్నీ అయితే పెట్టారు. ఇంకా స్నాక్స్ సంబంధించినవి అవన్నీ కూడా బయట రోడ్డు మీద అయితే పెట్టారు. చాలామంది జనం వచ్చారు. మేము వెళ్ళేసరికి అప్పటికి 8:30 8 అయింది టైం అయితే. చాలామంది వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. లాస్ట్ రోజు కదా, చాలామంది అయితే ప్రేయర్కి అయితే వచ్చారు. ప్రేయర్ అయితే చాలా బాగా జరిగింది. మేము కొద్దిసేపు అయితే ఒక వాక్యం చెప్పే వరకు అయితే ఉండి ఇంకా ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇక్కడ ఏంటంటే అప్పటికే వెళ్ళినాం కదా లేట్గా, చైర్స్ అయితే చూసుకుంటున్నాము అప్పటికే. ఇంకా స్టేజ్కి మాకు చాలా దూరం అయితే ఉంది. ఎక్కడో పాస్టర్ గారు అయితే ఎక్కడో కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మ అయితే ఇంకా అమ్మ మేమైతే వెళ్ళాము, చైర్స్ కోసం చూసుకుంటున్నాము. ఇంకా చైర్స్ అయితే దొరికిన తర్వాత ఇంకా కూర్చున్నాము. పాప అయితే చాలా మంచిగానే ఉన్నది, అసలు ఏడిపించలేదు. ఆ జనాన్ని చూస్తే ఏడుస్తుందేమో అనుకున్నాను, అస్సలు ఏడవలేదు, మంచిగా అయితే కూర్చుంది. ఇంకా పాటలు పాడిన తర్వాత ఇంకా వాక్యం అయితే చెప్పారు. ఇంకా మేమైతే కొద్దిసేపు కూర్చొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే ఒకసారి అయితే లైక్ చేయండి అబ్బా. ఇంక ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ చప్పట్లు కొడుతున్నారు అని చెప్పేసి అట్లా చూస్తుందో. ఇంకా ఏం చేసినా కానీ సైలెంట్గా అందరికి వెళ్ళి ఏంటా అన్నట్లుగా అయితే చూస్తూ ఉంది. ఇంకెవరైనా మన ఛానల్ మొదటిగా చూసినట్లయితే అబ్బా ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మన ఛానల్ అయితే స్కిప్ చేయకుండా లైక్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకొంతమందికి నా వీడియో అయితే మా పల్లెటూరు వ్లాగ్స్ ఎలా ఉంటాయి అని చెప్పేసి నా ఛానల్లో ఉంటాయి కదా, అందుకని ఒకసారి అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ పెట్టి చాలా మంత్స్ అయితే అవుతుందబ్బా. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన ఛానల్ని అయితే షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పాటలు పాడుతూ ఉంటే నా లాకెట్ అయితే మా పాప తీస్తూ ఉంది. అక్కడ నా సాంగ్ పెడదాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి సాంగ్ అయితే యాడ్ చేయలేదు. ఇంకా ఇలా సరదాగా హ్యాపీగా సంతోషంగా అయితే మా ప్రార్థన అయితే మేము ముగించుకొని మళ్ళీ రిటర్న్ అయితే ఇంకా ఇంటికి వచ్చామన్నమాట. అప్పటికే చాలా టైం అవుతుందని చెప్పేసి మేము రిటర్న్ అయితే వచ్చాము. చాలామంది ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు చాలామంది వచ్చారు. ఎంతో ఓపిక, దేవుని మీద ఎంతో ప్రేమ ఉంటే కానీ దేవుని సన్నిధికి రారు. ఎంతో ప్రేమ భక్తి ఉంటేనే వస్తారు. అందుకని ఈ చిన్న క్లిప్ యాడ్ చేస్తాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.